ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి రెండవ తేదీ ఆదివారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు క్రోధినామ సంవత్సరం, మాఘమాసం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, సూర్యోదయం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై రెండు నిమిషాలకి. ఈరోజు స్థిరయోగం ఉంది, కానీ శుభమైందే కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు తిథి శుక్లపక్ష చవితి. ఈ శుక్ల శుక్లపక్ష చవితి ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత శుక్లపక్ష పంచమి వస్తుంది. ఈ శుక్ల శుక్లపక్ష పంచమి సర్వ శుభకార్యాలకి కూడా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం ఆదివారం రాత్రి రెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు కూడా ఉంటుంది. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం రోజున ఆదివారం తెల్లవారుజామున రెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి మళ్ళీ అర్ధరాత్రి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు కూడా ఉంటుంది. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం రోజున పట్టాభిషేకాలు చేయటం, భూములు కొనటం, పుణ్యకార్యాలు, విత్తనాలు విత్తడం, దేవాలయాల నిర్మాణం, వివాహ శుభకార్యాలకి మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున అమృతకాలం అర్ధరాత్రి ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల నుంచి తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు కూడా ఉంటుంది. ఈ అమృతకాలం సమయంలో మీరు ఎలాంటి శుభకార్యాలైనా చేయొచ్చు, ఎలాంటి మంచి కొత్త కొత్త ప్రాజెక్టులైనా మీరు నిర్మా నిర నిర్భయంతరంగా మీరు స్టార్ట్ చేయొచ్చు. అలాగే ఈరోజు దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు కూడా ఉంటుంది. దుర్ముహూర్తం సమయం అశుభ సమయంగా పరిగణిస్తాం. అందువల్ల దుర్ముహూర్త కాలంలో మీరు ఎట్టి శుభకార్యాలు కానీ ప్రయాణాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయకూడదు. అలాగే ఈరోజు రాహుకాలం నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు కూడా ఉంటుంది. ఈ రాహుకాలంలో చే చేసే పనులకి ఆటంకాలు వస్తాయి, మధ్యలో సమస్యలు వస్తాయి. అందువల్ల ఈ రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన అనేది చాలా ప్రశస్తమైన ఫలితాన్ని ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు గుళిక కాలం సాయంత్రం మూడు గంటల ఇరవై ఏడు నిమిషాల నుంచి నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. ఈ గుళిక కాలం కూడా ఆమోదయోగ్యమైన కాలం కాదు. ఈ కాలంలో కూడా మీరు ఎలాంటి శుభకార్యాలు కానీ ప్రయాణాలు కానీ చేయకూడదు. అలాగే యమగండ కాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు కూడా ఉంటుంది. యమగండ కాలాన్ని మనం శుభకాలంగా మనం పరిగణించాం. ఈ ముఖ్యంగా ఈ సమయంలో ప్రయాణాలు చేయకపోవటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు వర్జ్యం సాయంత్రం నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు కూడా వర్జ్యం ఉంటుంది. వర్జ్యకా వర్జ్యకాలాన్ని మనం విడవదగిన కాలంగా చెప్తాం. అందువల్ల ఈ కాలంలో ఎలాంటి కార్యక్రమాలు కూడా మీరు చేపట్టకపోవటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ రోజున ఈ శుభ అశుభ సమయాల్ని గుర్తుపెట్టుకుని మీరు మీ మీ కార్యక్రమాల్ని నిరభ్యంతరంగా మీరు చేసుకోవచ్చు. అలాగే మీరు మీ కార్యక్రమాలు చేసుకునే ముందు మీ ఇష్టదైవాన్ని కానీ మీ ఇష్టదైవ నామస్మరణం చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం కానీ లేకపోతే సూర్యనారాయణ స్వామి యొక్క ఆరాధన కానీ చేసి మీ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకోవటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో మరి ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.